ఎస్ జితేందర్ రెడ్డి గారు, ఏంటి ఎలా చూడాలి? అభ్యర్థులు పోటీని తప్పుకుని డబ్బా చూపిస్తున్న విమర్శలపై ఎక్కువగా వస్తున్నాయి. రాజకీయ పార్టీలు ఏకగ్రీవాలను ప్రోత్సహిస్తున్నాయా? మీ ఒపీనియన్ ఏంటి?
ముందుగా మీకు ప్యానల్ ఉన్న వారందరికీ, పెద్దలందరికీ నమస్కారం అండి.
నమస్తే, చెప్పండి.
ఇప్పుడు ఇది గాంధీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యం కావాలని ఆ రోజు గ్రామాల్ని మొదలుపెట్టించి గాంధీ గారు ఆశయ సాధన కోసం మొదలైనటువంటి వ్యవస్థ అండి. ఇది చాలా గొప్ప వ్యవస్థ. ఎందుకంటే మనం ఉన్నటువంటి భారతదేశంలో ఈరోజు చట్టాలు చేయడానికి పార్లమెంటు ఉంది, అదేవిధంగా శాసనాలు చేయడానికి శాసనసభలు ఉన్నాయి. పార్లమెంటేరియన్ కానీ శాసనసభ్యుడు కానీ వాళ్ళు చట్టాలు చేయడం వరకే పరిమితి. మిగతా వ్యవహారాలంతా స్థానికంగా ఉన్నటువంటి ఈ ప్రజల చేత ఎన్నుకోబడే స్థానిక నాయకులు, స్థానిక ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల మీద గురుతరమైన బాధ్యత ఉంది. ఇది ఇది పెద్ద వ్యవస్థ ఇది.
అవును.
కాబట్టి ఈరోజు ఈ వ్యవస్థ అనేది ఇంతకుముందు ఏంటంటే ఈ వ్యవస్థలో పనిచేయడానికి ఒక సహృదయంతో ఒక ప్రజలకు సంక్షేమం కోసం పనిచేయడానికి రావాలనే ఒక భావనతోనే ఉండేది. నేను దాదాపుగా ఈ నలభై మూడు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను, ప్రజాక్షేత్రంలో ఉన్నాను పదహారేళ్ళ నుంచి. కానీ నాటికి ఈ ఈనాటికి చాలా తేడాలు వచ్చినాయండి. రాజకీయం అంటే వ్యాపారం అయిపోయింది. ఇది మారాలండి. ప్రజలు ప్రజల సంక్షేమం కోసము, ప్రజలు ప్రజాప్రతినిధి ప్రభుత్వం అనే మూడంచెల వ్యవస్థలో ప్రజాప్రతినిధి అనేది పాత్ర చాలా ప్రముఖమైన పాత్ర అండి ప్రజల కోసం. ఎందుకంటే ఈరోజు దాదాపుగా స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నది. ఇంకా కూడా గ్రామాలలో అనేక సమస్యలు కొట్టుమిట్లాడుతున్నాయి. ఎంత చేసినా కూడా కారణం ఏంటంటే కరప్షన్. కరప్షన్ అనేది పోయేంత వరకు ఇది బాగుపడదండి వ్యవస్థ. దీంట్లో మార్పులు రావాలి, యువత ముందుకు రావాలి, స్వచ్ఛందంగా పనిచేసేటోళ్ళు, సహృదయంతో ప్రజల సంక్షేమం కోసం పనిచేసేటోళ్ళు ముందుకు రావాలి. దీన్ని చూడండి, ఈరోజు పరిస్థితులు చూస్తే మరి బెదిరింపులు అనేటివి రకరకాలుగా వస్తున్నాయి. ఏ పార్టీ అనేది కాదు, నేను నా పార్టీ అని కాదు, ఈ పార్టీ అని కాదు, స్వార్థం పెరిగిపోయింది మనుషులు.
తప్పకుండా.
రాజకీయాన్ని ఇంతకుముందు ఒక ఒక గొప్ప ఒక గొప్ప దాని విషయంలో చూసేవాళ్ళు, కానీ ఈరోజు వ్యాపార రూపకంగా చూడడం అనేది బాధాకరమైన విషయం. మార్పు రావాలి, యువత రావాలి, ఇలాంటివన్నీ మార్పులు చెందాలి. గ్రామంలో అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెంద చెందుతుంది. గ్రామ స్థాయిలో ప్రజాప్రతినిధులు బాగా పనిచేసినప్పుడే దేశం కూడా అభివృద్ధి చెందుతుంది.
అంటే అసలు ఈ ఏకగ్రీవాలను పెట్టినవి ఎందుకు?
మంచి పాలకులు రావాలండి, మంచి పాలకులు వస్తేనే కరెక్ట్.
గ్రామాల్లో ఐక్యత పెంచేందుకు అనే కాన్సెప్టే కదా జితేందర్ రెడ్డి గారు. జనరల్గా గ్రామాలు, గ్రామ ప్రజలందరూ ఐక్యంగా ఉండాలి, వాళ్ళందరూ ఒక మాట మీద ఉంటే అభివృద్ధి సాగుతుంది కాబట్టి ఏకగ్రీవం చేసుకుంటే ఇన్ని లక్షలు మేము వాళ్ళకి పారితోషికం ఇస్తామని పెట్టిన కాన్సెప్ట్. కానీ దాన్ని పార్టీలు అంటే ఏ ఎన్నికైనా సరే అది పార్టీల పరంగా జరిగితే ఖచ్చితంగా ప్రతి ఎన్నిక కూడా చాలా కీలకం. కానీ క్షేత్రస్థాయిలో బలపడేందుకు ఈ ఏకగ్రీవాల్ని ఎవరికి వాళ్ళు ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారా? ఎవరు మనీ ఉంటే వాళ్ళు ధనబలం చూపించుకుంటున్నారా?
కానీ ఏకగ్రీవం అనేది మంచి సాంప్రదాయం ప- ప్రకారం జరిగితే బాగుంటది. కానీ ఇప్పుడు వేలములో కొనుక్కోవడం అనేది చాలా తప్పండి. ఇది ప్రజలను వే- గొర్రెలు కొనుక్కున్నట్టుగా మన పశువులు కొనుక్కున్నట్టు కొనుక్కుంటే ఎట్లా అండి?
అదే అంటుంటా. ఎస్.
కానీ మంచి సాంప్రదాయం ప్రకారంగా ఏకగ్రీవం అనేది ఒక వ్యక్తి మంచి వ్యక్తి అనేది గ్రామంలో ఉన్నా కానీ పట్టణంలో ఉన్నా కానీ ప్రజాపతి ప్రజాప్రతినిధులు ఇంతకుముందు ఏకగ్రీవం అనేది మంచి వ్యక్తులు అయ్యేవాళ్ళు. కానీ ఈరోజు వేలం పాట రూపకంగా వేయడం అనేది చాలా దురదృష్టకరమైనది. అందరూ హర్షించేది కాదండి. ఇలా దేశం అనేది ఎలా బాగుపడుతుందండి? స్వార్థపరులు, బిజినెస్ మెన్స్, మరి వాళ్ళు వస్తే దీన్ని ఎంతసేపు వ్యాపార రూపకంగానే చూస్తారు కానీ ఏమొస్తుందని చూస్తారు. కానీ దీన్ని కూలకుషంగా ప్రజలు గమనించి ప్రజలు మంచి వ్యక్తుల్ని ఎన్నుకోవాలి. ఇలాంటివన్నీ ప్రజలంతా మరి ఈరోజు అక్షరాస్యత పెరుగుతున్నది, ప్రజలు ఆలోచన చేయాలండి. ప్రజల మీద చాలా బాధ్యత ఉంది దీని మీద. ప్రజలే ఆ విధంగా ప్రోత్సహిస్తే ఎవరైనా సరే ప- పాలకులు ఆ విధంగానే తయారవుతారు. ఈ డబ్బులు ఓట్లు అమ్ముకోవడం కానీ సీట్లు అమ్ముకోవడం కానీ సాంప్రదాయం అనేది పోవాలండి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి వ్యవహారం. దీనివల్లనే ఈ రోజు అభివృద్ధి కుంటుపడుతుంది. రేపు ఏదైనా పని దగ్గరికి ఏదైనా అవసరాల నిమిత్తం అతని దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు నా దగ్గర డబ్బులు తీసుకున్నావు కదా, నువ్వు నాకు డబ్బులు ఇయ్యి అనే సాంప్రదాయం ఉన్నది. ఇది విధంగా జరగడం అనేది చాలా దురదృష్టకరం. దీనివల్ల ఏమైపోతుందంటే ఇప్పటికీ బడుగు బలహీన వర్గాలు మన భారతదేశంలో అత్యధికంగా ఉన్నారండి. ఈరోజు ఆ వాళ్ళ వాళ్ళు బాగుపడాలి చేయాలంటే మంచి సాంప్రదాయం గల వాళ్ళు, ద- మన ప్రజల కోసం సంక్షేమం కోసం ఆలోచించే వాళ్ళు, వాళ్ళ బాగోగుల కోసం ఆలోచించే వాళ్ళు ప్రజాప్రతినిధులు రావాలండి.
అంటే ఎందుకు ఆకర్షితులవుతారని మీరు అనుకుంటున్నారు జితేందర్ రెడ్డి గారు?
అప్పుడే గ్రామ స్వరాజ్యం బాగుపడుతుంది.
అంటే జనరల్గా ఒక సపోజ్ ఒక ఊరికి రోడ్డు లేదనుకుందాం, ఆ రోడ్డు ఎప్పటి నుంచో ప్రభుత్వాలు మనం అడుగుతూనే వేయట్లేదు కాబట్టి కనీసం ఎలాగన్నా వేలంపాట్లో ఏకగ్రీవాలు ఏదో ఒకటి చేసుకుని డబ్బులు ఎక్కువ వస్తే ఆ రోడ్లు వేయించుకోవచ్చు, ఇలాంటి దాంట్లో పడుతున్నారు. నిజంగా అవి జరుగుతున్నాయా? అంటే ఎందుకు ఆకర్షితులు అవుతున్నారు అనుకోవాలి ప్రజలు?
ఇప్పుడు అదేనండి, ఆ విధంగా ఒక మంచి దృక్పథంతో నేను ఈ రకంగా చేస్తా అని వచ్చే వ్యక్తులు చేసుకోవడం తప్పులేదు. ఆ విధంగా వచ్చిన వాళ్ళని welcome చెప్పొచ్చు. నేను ఈ- ఈ రోడ్లు వేయిస్తాను, ఈ గుడి కట్టిస్తాను, తర్వాత ఈ బడి కట్టిస్తాను. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే విద్య. ఇప్పుడు విద్య, ఉద్యోగాలు, వైద్యము, ఈ మూడు వ్యవహారాలలో పనిచేయడానికి ఎవరైనా ముందుకొస్తే వారికి ఎంకరేజ్ చేయడం తప్పులేదు, చేయొచ్చు వాళ్ళకు. అలాంటి ఆ, ఉన్నటువంటి వ్యక్తులు ముందుకు వస్తే బాగానే ఉంటది. ఇప్పుడు ప్రజల సంక్షేమం కోసము, ఊరి బాగోగు కోసం, ము- మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం పనిచేయడానికి ముందుకొచ్చి నేను ఇది చేయిస్తా అంటే చేయడంలో తప్పు లేదు.
రైట్.
కానీ మరీ దాన్ని వ- వ్యాపార రూపకంగా చూసే వ్యక్తుల్ని మనం ఆహ్వానిస్తే మాత్రం అది ఆ, ఇబ్బందికరంగానే అవుతుంది కదా, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అది. కాబట్టి ప్రజలు మంచి వాళ్ళు ఆలోచి మంచి చెడు ఆలోచించాల్సి వస్తుంది. ఎందుకంటే గ్రామాలు అభివృద్ధి చెందినప్పుడు దేశం అభివృద్ధి చెందదు. కాబట్టి గ్రామాల కోసం గ్రామ ప్రతినిధిని మంచి వ్యక్తులను ఎన్నుకోవాలండి.
ఎస్.
ఇది చాలా ఇంపార్టెంట్ ఇది.
అవును.
ఎందుకంటే యాక్చువల్గా ఈరోజు భారతదేశంలో కానీ భారతదేశం మన భారతదేశంలో చాలా దురదృష్టకరమైందండి. పార్లమెంట్లో ఉన్న పార్లమెంటియన్ కానీ అదేవిధంగా శాసనసభలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ వీళ్ళని ప్రభావితం చేస్తున్నారండి. వీళ్ళని పని చేయనియాలి. ఇది సిస్టమ్ బాగలేదు మన దగ్గర. యాక్చువల్గా వాళ్ళు శాసనాలు చేయడానికి ఉన్నారు, కానీ వీళ్ళు మంచి వ్యక్తులై ఉండి వస్తే వీళ్ళు ఉన్నటువంటి గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ చేసుకోవడానికి ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక సంస్థల వాళ్ళకు చాలా గురుతరమైన బాధ్యత ఉంది. కానీ దాన్ని ప్రభావితం చేస్తున్న వాళ్ళు ఎంపీలు, ఎమ్మెల్యేలు. అది చాలా తప్పండి. అది వాళ్ళకు వీళ్ళు పని చేసుకునే అవకాశం ఇవ్వాలి. ఇక్కడ మంచి వ్యక్తులు రావాలని కోరుకోవాలి మనం.
డెఫినెట్గా చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్పారండి. ఎందుకంటే ఎవరు కూడా పార్టీల పరంగా మాట్లాడలేదు, నిజంగా గ్రామ స్వరాజ్యం బాగుపడాలని మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా కంటిన్యూ చేద్దాం సార్. రామ్మోహన్ గారు షార్ట్ బ్రేక్ తీసుకొస్తారు, ఎందుకంటే మీరు ఎన్నికల నిఘా వేదిక రాష్ట్ర కన్వీనర్గా ఉన్నారు, జర్నలిస్ట్, మీరు చూడండి అంటూ ఏమీ లేదు.